అందుకే ప్రజలు చాలా గొప్పవాళ్ళు. ఎప్పుడు ఒకసారి అధికారం రాగానే మనం ఏందో అనుకొని ఊహించుకుంటే అది నిలవదు, దానికి అది ఇదిగా ఉండదు. ఎందుకంటే ఫస్ట్ మీరు ఏమనుకుంటారంటే మనం ఏం చేయకముందే ప్రజలు మనల్ని గెలిపించారు కదా, ఇప్పుడు ఎంతో కొంత చేసినాం కదా, ఇప్పుడు మళ్ళీ ఎందుకు గెలిపారని మీరు అనుకుంటారు. కానీ ప్రజలు ఏమనుకుంటారు, నువ్వేమో పలుగొడతావు అనుకుని మేము గెలిపించడం ఏం బీకలే అని వాళ్ళు అనుకుంటారు. ఈ అగాధము ప్రజలకు పాలకులకు మధ్య ఉంటుంది. ప్రతిసారి గెలిచినప్పుడు మీరేం చేసుడు అవసరం లేదు, ఆశలతోటి ఆశించి గెలిపిస్తారు, చేసిన దానికి కాదు. అప్పుడు నీ ఆశలన్నీ వమ్ము చేసిన తర్వాత నువ్వేం చెప్పినా ఏం చేసినా అని చెప్పినా కూడా ప్రజలు వేయరు. ఇది అన్ని రాజకీయ పార్టీలకు అందరి రాజకీయ నాయకులకు అనుభవమైంది. ఇప్పుడు మోడీ గారికి కూడా అనుభవమైంది. కాకపోతే దెబ్బ గట్టిగా వాళ్ళే కొంచెం కొంచెం దెబ్బ ఇట్లా ఇట్లా అంటించిండ్రు అంతే, జాగ్రత్త అని. అయితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలు ఏం కోరుతారు, మనం ఏం చేస్తున్నాం, ఏం చేయగలము అదే హామీలు ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టి ఆ మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేస్తే ఎప్పటికప్పుడు ప్రజల నుంచి, వెనకట రాజుల కాలంలో కూడా రాజులు వేగులను పంపి ప్రజలు ఏమనుకుంటారో తెలుసుకునే వాళ్ళంట, మారువేషాలలో కూడా తిరిగి తెలుసుకునే వాళ్ళంట. ప్రజల మనోభావాలు, ప్రజల యొక్క ఆకాంక్షలు ఏమున్నాయి మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత పాలకులకు ఉంటుంది. ఉంటే ఈ సమస్యలు రావు. వాళ్ళు కోరిన విధంగానే పరిపాలన జరిగితే ఖచ్చితంగా ప్రజలు ఎంతకాలమైనా ఎన్నుకుంటారు, ఎన్నిసార్లు అయినా ఎన్నుకుంటారు.